భవిత, ఇన్ని రోజులైనా నీకు ఆ పర్సన్ దొరకలేదా?
దొరికాడు.
దొరికారా? ఓకే. ఎక్కడున్నారు?
ఎక్కడో ఉన్నాడులెండి. మాట్లాడడం కూడా జరిగింది.
తను అన్‌మ్యారీడే కదా?
మ్యారీడ్.
మ్యారీడా?
అవును.
అతనికి పెళ్ళయిందా?
అవును.
ఓకే. ఇప్పుడు వాళ్ళ వైఫ్‌కి తెలుసా మరి ఇంతకీ ఇతను ఏం తెలీదు?
తెలీదు. అసలు తనకి గత జన్మ గుర్తొచ్చిన విషయమే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలీదు. ఏంటంటే గనుక ఒకవేళ తను నిద్రలోకెళ్ళిపోయాడంటే అసలు ఎవరు తట్టి లేపినా లేవడు. అతనికి కూడా ఇదే ప్రాబ్లమ్ ఉంది.
వాళ్ళ ఆవిడ ఎప్పుడు కంగారు పడలేదా అలా లేవకపోతే?
వాళ్ళు పడ్డారు. హార్ట్‌లో 24/7 పెయిన్ వస్తూనే ఉంటది హార్ట్‌లో అయితే గనక.
హార్ట్‌లో పెయిన్ ఎందుకొస్తది?
ఎందుకంటే ఆయన బాణం అక్కడే గుచ్చుకుంది.
సరే, ఆ విషయం వదిలేసేద్దాము. అయితే ఇప్పుడు రీసెంట్‌గా కరీంనగర్‌లో ఏదో టెంపుల్ ఓపెన్ చేయడానికి వెళ్తున్నావు అని చెప్పేసి నాకు తెలిసింది.
హ్మ్. హ్మ్.
అసలు ఈ టెంపుల్ విషయాలేంటి చెప్పు, దాని గురించి చెప్పు.
టెంపుల్ అంటే ఏం లేదు. చాలా సంవత్సరాల నుంచి అది మూతపడుందంట. 15 సంవత్సరాలు చెప్పారు. అక్కడ పూజారి చనిపోయాడంట.
15 సంవత్సరాల నుంచి మూతపడిపోయి ఉన్న టెంపుల్. ఊళ్ళో ఎవరు కూడా ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళట్లేదు. కానీ హైదరాబాద్‌లో ఉన్న నువ్వు అక్కడికి వెళ్ళేసేసి
అంటే సౌండ్స్ వస్తున్నాయి అని వాళ్ళు అంటున్నారు.
ఆ! అవును భవిత, నీకున్న పవర్స్‌తో అతన్ని ఎందుకు ఒప్పించలేకపోతున్నావు?
పవర్స్‌ని ప్రతి దానికి ఉపయోగించకూడదు కదా!
Okay. Okay. Okay.
మన అవసరం కోసం అని చెప్పేసి ఇలా ఉపయోగించకూడదు.
నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు మన అందరికీ చాలా స్పెషల్ గెస్ట్ అనమాట. ఆల్మోస్ట్ ఒక 6 మంత్స్ బ్యాక్ ఈ గెస్ట్తో ఒక ఇంటర్వ్యూ జరిగింది, సెన్సేషన్ క్రియేట్ అయింది. అటు యూట్యూబ్ ఛానల్స్లో కానివ్వండి, ఇటు శాటిలైట్స్లో కానివ్వండి, ఎక్కడైనా కానీ she none other than Bhavitha. Hi Bhavitha, ఎలా ఉన్నారు?
hi అక్క. బాగున్నాను.
భవిత భవిత భవిత, అసలు ఏమన్నా ఫేమస్ అయ్యావా నువ్వు?
నేనే ఎక్కడ ఫేమస్ అయ్యానక్క?
మేమే ఫేమస్ చేసామా?
అంతే కదా!
అంతేనా? కాదు భవిత, జనరల్గా ఒక 6 మంత్స్ బ్యాక్ నేనే అనుకుంటా మేబీ, అంటే నాది సెకండ్ ఇంటర్వ్యూ అనుకుంటా, కానీ బాగా వైరల్ అయింది ఆ టైంలో.
హ్మ్. అవును.
తర్వాత మమ్మీతో నేను ఫోన్ చేసి అడిగాను అనమాట. అంటే మధ్యలో నీకోసం స్టూడియోకి చాలా కాల్స్ వచ్చాయి ఆ టైంలో, మేము తనకి హెల్ప్ చేస్తామని కొంతమంది, లేకపోతే నాకు భవిత నెంబర్ కావాలని కొంతమంది, అట్లా చాలా మంది కాంటాక్ట్ అవ్వడం జరిగింది.
హ్మ్.
అఫ్కోర్స్ నెగిటివ్ కామెంట్స్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, బట్ పాజిటివ్ పీపుల్ గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను.
అవసరం లేదు.
అయితే ఆ టైంలో అమ్మ ఒకసారి నాతో చెప్పారు, ఏదో సమ్ దీక్ష ఏదో స్టార్ట్ చేసావు నువ్వు అని చెప్పి. ఏంటి దీక్ష అది?
హ్మ్. మౌన ధ్యాన దీక్ష. మౌన ధ్యాన దీక్ష.
మౌన ధ్యాన దీక్ష అంటే మౌనంగా ఉండి ధ్యానంతో ఉండాలా?
హ్మ్. అవును.
ఎన్ని డేస్?
అంటే 101 డేస్.
101 డేసా? 1 డేస్ మాట్లాడకుండా ఉన్నావా?
హ్మ్.
పాసిబులా?
పాసిబులే. మనం అనుకుంటే ఏదైనా చేయొచ్చు.
మనం అనుకుంటే ఏదైనా చేయొచ్చు. అఫ్కోర్స్ నీ దగ్గర ఆ స్టామినా ఉంది, నేను ఒప్పుకుంటున్నాను. కాకపోతే 101 డేస్ నేను కంప్లీట్గా 1 డే మాట్లాడకుండా ఉండడమే చాలా కష్టం. నువ్వు 101 డేస్ ఉన్నావా మాట్లాడకుండా?
అవును.
సో దానివల్ల ఏం జరిగింది?
ఏం జరిగిందంటే గనక ఏవైతే తెలుసుకోవాలనుకున్నామో అవన్నీ నేను తెలుసుకుంటూ ఉన్నా.
ఏం తెలుసుకోవాలనుకున్నావు?
అంటే ఆ పర్సన్ ఎక్కడున్నారు? ఇంకొంతమంది ఎక్కడెక్కడున్నారు? అని కొన్ని కొన్ని తెలుసుకోవాలనుకున్నాను. అవి తెలుసుకున్నాను.
భవిత, ఇన్ని రోజులైనా నీకు ఆ పర్సన్ దొరకలేదా?
దొరికాడు.
దొరికారా? ఓకే, ఎక్కడున్నారు?
<smacks lips> ఎక్కడో ఉన్నారులెండి. <sniffs>
అప్పుడు నువ్వు వెతికిన పర్సన్ అయితే ఇప్పుడు దొరికారు ఆల్రెడీ.
దొరికేసాడు. మాట్లాడడం కూడా జరిగింది.
ఏ వావ్, ఈ విషయం ఎవరికి తెలియదు కదా ఇంకా?
నేను ఆల్రెడీ ఒక ఇంటర్వ్యూలో చెప్పాను.
అవునా? ఓకే, నాకు తెలియదు అయితే, నేను ఫస్ట్ టైం వింటున్నా. ఆల్రెడీ అంటే ఆ మౌన దీక్ష కేవలం ఆ పర్సన్ ఎక్కడున్నారు అని చెప్పి తెలుసుకోవడానికి మాత్రమే చేసావా నువ్వు?
2 రీజన్స్ కోసం నేను చేశాను. ఒకటొచ్చేసి తన కోసం, ఇంకొకటొచ్చేసి ఆ టెంపుల్ కోసం.
ఓకే, ఎవరు చెప్పారు నీకు ఈ దీక్ష చేయడం వల్ల ఇలాంటివి తెలుస్తాయని చెప్పేసి?
నాకనిపించింది నేను చేశాను.
నీకెవరు సజెస్ట్ చేయాల, నువ్వే చేసావు.
హ్మ్.
సూపర్. ఓకే, మొత్తానికైతే స్టార్ట్ చేసావు. కాకపోతే నువ్వు ఆ టైంలో ఇంటర్వ్యూస్ చాలా మందికి నువ్వు ఇవ్వడం జరిగింది కదా! సో ఇంటర్వ్యూస్ ఇస్తూ
అది స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ఒక్కరికి కూడా ఇంటర్వ్యూ ఇవ్వలేదు.
మౌన దీక్ష స్టార్ట్ చేసిన తర్వాత ఎవరికి ఇవ్వలేదు.
హుహు.
ఎక్స్క్లూజివ్గా ఫస్ట్ మాకే ఇదంతా జరిగిన తర్వాత ఇవ్వడం ఇంటర్వ్యూ.
అవును.
Okay, thank you Bhavitha, thank you so much for that. Anyways, అయితే నేనేమంటున్నానంటే అప్పుడు వచ్చినప్పుడు జస్ట్ నువ్వు సర్చింగ్లో ఉన్నావు అంటే నేను అడిగాను ఎక్కడున్నారు ఆ పర్సన్ అంటే వెతుకుతున్నా అన్నావు. టెంపుల్ ఎక్కడుంది అంటే టెంపుల్ కూడా వెతుకుతున్నావు అని చెప్పేసి అన్నారు.
టెంపుల్ గురించి నేను ఆల్రెడీ చెప్పాను విజయనగరం అని.
అంటే అది కాదు, నువ్వు నాకు అప్పుడు చెప్పిన దాంట్లో నాకు ఎగ్జాక్ట్గా ఏ పాయింట్ గుర్తుందంటే టెంపుల్లో మీ ప్లేస్ ఎక్కడ ఉంది అనేది కొంచెం వెతకాలి, ఎక్కడైనా తవ్వితే గానీ దొరకదు అని చెప్పేసి చెప్పావు కదా నాకు ఆ టైంలో.
హ్మ్. అదెక్కడుందో నాకు తెలుసని చెప్పాను.
నీకు తెలుసు, బట్ మిగతా వాళ్ళకి ఎవరికి తెలియదు.
తెలీదు.
సో ఇప్పుడు ఆ టెంపుల్కి వెళ్ళి విజిట్ చేయడం జరిగింది కదా?
నేను కాల్స్ చేశాను. అతనేమన్నాడంటే గనుక తను రెస్పాండ్ అవ్వట్లేదు. తనకిష్టం లేదంట. అది తీయడం అనేది అతనికిష్టం లేదంట. దాని గురించి టాపిక్ మాట్లాడడం కూడా అతనికిష్టం లేదంట.
ఎవరికి? ఎవరికి?
తను మాట్లాడుకోకుండా తన సన్‌తో మాట్లాడించాడు. మా మమ్మీ కాల్ చేస్తే గనక.
ఓకే, సరే అది వదిలేసేద్దాము. నువ్వెవరినైతే ఇష్టపడ్డావో పోయిన జన్మలో, అంతకుముందు జన్మలో నీకు ఎవరైతే నీ పర్సన్ ఎవరైతే ఉన్నారో తన్ని మీట్ అవ్వడం జరిగిందా?
అదే హ్మ్. హ్మ్. మీట్ అయ్యాను.
ఎక్కడున్నారు తను?
<smacks lips> అదొక్కటొద్దు.
అదొకటొద్దా? కలవడం అయితే జరిగింది ఇద్దరు.
కలవడం అయితే జరిగింది.
సో తనకు గుర్తొచ్చావా నువ్వెవరన్నది?
హ్మ్. మొత్తం ఇద్దరం ఒకసారి అంటే గనక తనకు గుర్తుంది. నాకు గుర్తుంది. ఒకరినొకరు టెస్ట్ చేసుకున్నాం. తర్వాతే మాట్లాడేసిన తర్వాత తను టైం కావాలన్నాడు. అందుకే వదిలేసాను.
అంటే అలా కాదురా, నార్మల్గా నువ్వు అతనికి అసలు ఎలా దొరికాడు నీకు అతను?
హ్మ్. శ్రీ సచిన్‌లోనే దొరికాడు. కాల్ చేశాడు, పిలిచాడు. నేను చెక్ చేయడానికెళ్ళాను. చెక్ చేసిన తర్వాత అతనని కన్ఫర్మ్ చేసుకున్నా.
101 డేస్ నువ్వు దీక్ష చేయడం వల్ల నీకు అతను ఎక్కడ ఉన్నాడు అనేది తెలిసిందా?
అది నా నమ్మకం.
లేకపోతే అతని దగ్గర నుంచే నీకు కాల్ వచ్చిందా?
అతని దగ్గర నుంచే కాలొచ్చింది.
నీ నెంబర్ అతనికి ఎలా తెలుసు?
I don't know.
You don't know.
అంటే అతను రియలా? ఫేకా? అని చెప్పేసేసి ఒక ఐడియా అయితే ఉండాలి కదా నీకు.
ఆ! అంటే ఇప్పుడు అప్పుడు సంబంధించిన గుర్తులనేవి కొన్ని ఉంటాయి కదా!
హ్మ్.
వాటిని బట్టి మనం తెలుసుకోవచ్చు.
నువ్వు అప్పట్లో ఏవో కత్తిగాట్లు సంథింగ్ ఏవో చెప్పావు కదా!
హ్మ్.
అతని మీద కూడా అవన్నీ ఉన్నాయా ఇప్పటికి?
అతనికైతే ఉన్నాయి.
ఉన్నాయా?
నాకున్న ప్రాబ్లమ్స్ తనకు ఉన్నాయని చెప్పాను కదా ఆల్రెడీ.
ఆ! ఆ!
సో, అది.
సో, అతనికి కూడా ఈ గత జన్మ తాలూకా విషయాలు అవన్నీ అతని
అవన్నీ ముందు తనకు గుర్తున్నాయి.
ఓహ్!
నా ఇంటర్వ్యూ చూసాడంట. మరి ఎవరిని రెస్పాండ్ అయ్యాడో నాకైతే తెలీదు.
హ్మ్.
కాలొచ్చింది. నేను ఫస్ట్ అయితే నమ్మలేదు. ఎవరినైనా ఎళ్లి టెస్ట్ చేసిన తర్వాతే నమ్మాలి.
హ్మ్.
టెస్ట్ చేసిన తర్వాత ఓకే. కరెక్ట్ అని తెలిసిన తర్వాత మాట్లాడాను.
హ్మ్. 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 మొత్తానికైతే ఇద్దరు కలుసుకున్నారు ఫైనల్‌గా.
హ్మ్.
ఇంట్లో పేరెంట్స్ అంతా ఓకేనా?
ఓకే.
వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఏంటి మరి?
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలీదు.
అంటే మీ పేరెంట్స్, వాళ్ళ పేరెంట్స్ మాట్లాడుకోలేదా మరి?
హుహు.
సరే నువ్వున్నట్లే తను కూడా అంటే తనేం చేస్తున్నాడు పోనీ అట్‌లీస్ట్ అదైనా చెప్తావా? తనెవరో చెప్పొద్దు.
తనైతే గనక ఇప్పుడైతే కనుక తను దీని గురించి తెలిసినప్పటి నుంచి ఏం చేయట్లేదు. తనకు కూడా ఇలాగ నాలాగా ప్రాబ్లమ్స్ ఎక్కడికైనా వెళ్ళినా చేసుకోవాలంటే తనకు కుదరట్లేదు. Same ప్రాబ్లమ్స్.
హ్మ్. పోనీ అట్‌లీస్ట్ ఉండేదెక్కడ హైదరాబాద్‌లోనేనా?
హైదరాబాద్ కాదు.
బయటెక్కడో ఉంటున్నారు.
బయటెక్కడో.
ఓకే. ఓకే. అతనికి సంబంధించిన ఏ విషయాలు నువ్వు మాకైతే చెప్పవు. కానీ అతననే పర్సన్ నీకు దొరికాడు ఆల్రెడీ.
అవును.
పేరేంటి పోనీ అదైనా చెప్తావా?
లేదక్క.
పేరు కూడా చెప్పవా? అసలు అంటే అట్‌లీస్ట్ ఏదో ఒకటి చెప్తే మాకు గూడా కొంచెం క్యూరియాసిటీ తగ్గుతుంది కదా! అని చెప్పేసి.
అంటే అలా అని కాదు. తనకు వద్దు నాకు కొంచెం టైం కావాలని చెప్పిన తర్వాత మనం ఫోర్స్ చేసి తన పేరు రివీల్ చేయకూడదు.
ఓకే. ఇంకా తను నిన్ను యాక్సెప్ట్ చేయలేదా?
అంటే అన్నీ యాక్సెప్ట్ చేశాడు. ఈ టెంపుల్ గురించి అంటే గనక నాకు టైం కావాలని చెప్పాడు.
ఓకే. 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 సో
అంటే తనకి ఇప్పుడు ఫ్యామిలీ ఉంది కదా!
తను అన్‌మ్యారీడే కదా?
మ్యారీడే.
మ్యారీడా?
అవును.
అతనికి పెళ్ళయిందా?
అవును.
ఓకే. మరి నిన్నెలా యాక్సెప్ట్ చేస్తాడింకా? అది ఇంపాసిబుల్ కదా!
అది నేను దానికోసం చెప్పలేదు కదా! జస్ట్ టెంపుల్ మాత్రం తీయాలి. అప్పుడొస్తాడు అంతవరకే.
అదేంటి భవిత మరి నువ్వు పెళ్లి చేసుకోలేదు. అంటే నీకంటే ముందే అతను పుట్టేసేసి పెళ్లి చేసేసుకున్నాడా?
అవును. నాకంటే చాలా పెద్దోడే.
నీకంటే చాలా పెద్దవాళ్ళా? ఓకే. ఎంత ఏజ్ గ్యాప్ ఉంటది అప్రాక్సిమేట్‌గా?
అప్రాక్సిమేట్‌గా అంటే గనక ఒక ఏమో 15 ఎంతో ఉంటది.
15 ఇయర్సా? ఓకే. బట్ తను నిన్ను పిలిస్తే నువ్వు వెళ్ళావు.
అబోనే ఉంటది.